రాష్ట్రానికి ఆదాయం లేకుండా అప్పులు మాత్రమే పెరిగాయని సీఎం చంద్రబాబు నాయుడు శ్వేత పత్రం విడుదల చేయటాన్ని జగన్ జీర్ణించుకోలేకపోతున్నారని బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు ఆరోపించారు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో శనివారం యనమల మాట్లాడారు రాష్ట్ర ఖజానాకి రావాల్సిన ఆదాయాన్ని వైసీపీ నేతలు తమ జేబుల్లో వేసుకున్నారని దీని కారణంగానే రాష్ట్రానికి అప్పులు మిగిలాయని విమర్శించారు శ్వేత అభ్యంతరాలు ఉంటే చెప్పడానికి జగన్ అసెంబ్లీకి రాకుండా ఢిల్లీకి వెళితే ఉపయోగం ఏముంటుందని ప్రశ్నించారు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నట్లు అంత ప్రతి గొప్ప పాలన అందించి ఉంటే ప్రజలు ఈ విధంగా తీర్పు ఇచ్చి ఉండేవారు కాదని అన్నారు జగన్ ప్రెస్టేషన్లో ఉండి నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి శ్వేతపత్రం ఫైనాన్సెస్ మీద చాలా డీటెయిల్డ్గా గత ప్రభుత్వంలో జరిగినటువంటి దోపిడీ విధానాల మీద ఆ దోపిడీ విధానాల వల్ల రాష్ట్రానికి ఎంత నష్టం వచ్చింది అదేవిధంగా రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంది అప్పులు ఏ విధంగా పెరిగాయి అదేవిధంగా అప్పులు పెరిగినా ఆదాయం పెరిగినా కొన్ని చోట్ల అభివృద్ధి లేదనే దాని మీద చాలా స్పష్టంగా శ్వేతపత్రం ఇచ్చారు ఈ శ్వేతపత్రాన్ని ఉన్నటువంటి వాస్తవాలని శాసనసభలో పెడితే కౌన్సిల్లో పెడితే వైసీపీ నాయకులు దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు ఎందుకు జీర్ణించుకోలేకపోతున్నారంటే దీంట్లో వాస్తవాలు ఉన్నాయని ఈ వాస్తవాలు బయటకు వచ్చి ప్రజలు ఈ వాస్తవాలను అర్థం చేసుకుంటే భవిష్యత్తులోనే వీళ్ళకి మనుగడ ఉండదు మళ్ళీ అధికారం వచ్చేటువంటి సందర్భం కూడా ఉండదు అనేటువంటి ఒక భయాందోళన ఉంది వైసీపీ నాయకుల్లో కానీ జగన్లో కానీ జగన్ అనుచరుల్లో కానీ ఆ విధంగా శ్వేతపత్రాన్ని కూడా వక్రీకరించి మాట్లాడడం అనేటువంటిది సరైనటువంటి విధానం కాదు ఒకవేళ అట్లా మాట్లాడాలనుకున్నప్పుడు అసెంబ్లీకి వచ్చి ఉండవలసింది కౌన్సిల్ కూడా వచ్చి ఉండవలసింది కౌన్సిల్లో వాళ్ళు దాదాపు నలభై మంది ఉన్నారు సభ్యులు అదేవిధంగా అసెంబ్లీలో పదకొండు మంది సభ్యులు ఉన్నారు జగన్ కూడా ఉన్నారు వాళ్ళు వచ్చి ఆ డిబేట్లో పాల్గొని ఉంటే డిబేట్లో పాల్గొన్నప్పుడు వాళ్ళకి అనుకున్నటువంటి విధానంలో వాళ్ళు మాట్లాడటానికి ఎప్పుడు స్వేచ్ఛ ఉంటుంది అది తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా స్వేచ్ఛ కల్పిస్తుంది కానీ అసెంబ్లీకి రాకుండా ఢిల్లీ పోవడం ఈయనమో బుగ్గన గారు సరే ఆయన ఓడిపోయాడు రావటానికి వీలు లేదు కాబట్టి హైదరాబాద్ రాకుండా సారీ విజయవాడ రాకుండా హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెడదాం ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక భయాందోళన ఉంది వాళ్ళు వైసీపీ నాయకుల్లో అంటే వాళ్ళు చేసినటువంటి తప్పులు చేసినటువంటి అకృత్యాలు చేసినటువంటి అవినీతి వాళ్ళు చేసినటువంటి తప్పుడు విధానాలు వల్ల ఈనాడు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయింది ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అవడమే కాకుండా అభివృద్ధి పూర్తిగా కుంటుపడింది ఈ విధంగా మనం చూస్తే అభివృద్ధితో పాటు ఫైనాన్షియల్ సిస్టమ్ అంతా కొలాప్స్ అయింది ఎప్పుడైతే ఫైనాన్షియల్ సిస్టమ్ కొలాప్స్ అయిందో రాష్ట్ర అభివృద్ధి జరగడం అనేటువంటిది చాలా కష్టం అందుచేదని డీటెయిల్స్కి పోతే నిన్న శ్వేతపత్రంలో కూడా చెప్పారు రాష్ట్రంలో అభివృద్ధి జరగకపోవటానికి కారణం వీళ్ళు చేసినటువంటి అకృత్యాలు ముఖ్యంగా న్యాచురల్ రిసోర్సెస్ మీద దోపిడీ విధానం మొదలుపెట్టారు నేను చాలాసార్లు చెప్పాను రాష్ట్ర ఆదాయాన్ని రాష్ట్ర ఖజానాకి రావాల్సినటువంటి ఆదాయం అంతా కూడా ప్రజలు నాయకుల యొక్క జేబుల్లోకి పోతుంది ఇదంతా నాయకుల యొక్క జేబుల్లోకి పోవడం వల్ల రాష్ట్ర ఖజానా ఖాళీ అవుతుంది రాష్ట్ర ఖజానా ఖాళీ అవడం వల్ల ఉన్నటువంటి రిక్వైర్మెంట్స్ మీట్ అవ్వాలంటే ఖజానా జీరో అన్నప్పుడు చాలా కష్టం అప్పుడు అప్పులకు చేస్తున్న పరిస్థితి వచ్చింది అంచేత అప్పులు చేయటానికే వీళ్ళు సిద్ధపడ్డారు తప్ప అభివృద్ధి చేయటానికి సిద్ధపడలేదు వీళ్ళు ఇది ఒకవైపు రెండవది సాక్షి పేపరు ఎంచేదంటే ఉన్నటువంటి రూల్స్ ప్రకారంగా సిస్టమ్ ప్రకారంగా శాసనసభలో కానీ కౌన్సిల్లో కానీ మాట్లాడిని కానీ పేపర్ల మీద పేపర్లు టేబుల్ మీద పెట్టినవి కానీ వక్రీకరించడానికి మీడియాకు కూడా హక్కు లేదు అదేవిధంగా తప్పుడుగా చిత్రించడానికి కూడా వాళ్ళు చేయకూడదు వాళ్ళ చెప్పగలుగుంటే ఏదైతే జరిగిందో ఆ సందర్భాలు చెప్పడానికే వాళ్ళకి అవకాశం ఉంటుంది తప్ప మెంబర్స్ మాట్లాడినప్పుడు కానీ మెంబర్స్ ఏదైనా శ్వేతపత్రాలు కానీ ఏమైనా పత్రాలు పెట్టినప్పుడు కానీ వాటిని వక్రీకరించి మాట్లాడటానికి కలిదు అలా వక్రీకరించి కానీ పేపర్లో పబ్లిష్ చేస్తే డెఫినెట్లీ ఇట్ కమ్లైజ్ ఆఫ్ ద హౌస్ అని ఇక్కడ సాక్షి పేపరు ఓకే వాళ్ళు ఇంటర్ప్రిటేషన్ చేసుకుంటే చేయవచ్చు వాళ్ళ అనలైజ్ చేసి కానీ అబద్ధపు పత్రాలు హౌస్లో పెట్టారు అనేటువంటి దాని మీద చాలా పెద్ద ఎడ్డింగ్స్ పెట్టారు సో ఇది తప్పకుండా ప్రివిలేజ్ కింద వస్తుంది ఇది రేపు ప్రివిలేజ్ కమిటీ వేసిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఒక నిర్ణయం తీసుకుని సాక్షి పేపర్ మీద కానీ అదేవిధంగా జగన్ కూడా ఒక కొన్ని సందర్భాల్లో అసెంబ్లీని కూడా కించిపరిచే విధంగా మాట్లాడాడు వీళ్ళ మీద జగన్ మీద అదేవిధంగా సాక్షి మీద ఈ ప్రివిలేజ్ నోటీస్ ఇవ్వటానికి తెలుగుదేశం పార్టీ వెనకాడదనేది కూడా స్పష్టం చేస్తూ ఉన్నా